గాజువాక జీవీఎంసీ 64వ వార్డు యాతపాలెం గ్రామంలో వైసీపీ వార్డు అభ్యర్థి ధర్మాల శ్రీను ఆధ్వర్యంలో YSR కప్ పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాల శ్రీను మాట్లాడుతూ నిన్న ఆంధ్ర యూనివర్సిటీ గోల్డెన్ జూబ్లీ గ్రౌండ్స్లో జరిగిన సీఎం క్రికెట్ కప్ను Andhra university vice chancellor Prasad Reddy చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ యొక్క విశాఖపట్నం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో సంక్షేమ పథకాలు పెట్టి అదేవిధంగా యువతకే ప్రాధాన్యత కల్పించాలనే మంచి సంకల్పంతో ప్రగతి భారతి ఫౌండేషన్ అధినేత మరియు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు శ్రీ విజయసాయిరెడ్డి గారు ఈ నెల 21వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఉత్సాహమైన యువకులు క్రీడాకారులకు క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. మన శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో 4 టీముల చొప్పున ప్రతి క్రీడాకారుడు ఆధార్ కార్డు ఆ వార్డులో ఉండే వ్యక్తి ఉండాలని ఆయన సూచించారు. యువతని ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు పితాని అన్నవరం, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ కార్యదర్శి సంపంగి ఈశ్వరరావు మరియు గ్రామ యువకులు పాల్గొన్నారు.
నిన్న Andhra university vice chancellor Prasad Reddy గారి చేతుల మీదుగా ఈ యొక్క YSR కప్పు లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క విశాఖపట్నం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా సంక్షేమ అభివృద్ధితో పాటు ఈ క్రీడలను కూడా ప్రోత్సహించాలని, క్రీడాకారులు కూడా ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి కూడా YSR కాంగ్రెస్ పార్టీ చేయూతనివ్వాలన్న ఉద్దేశంతో ప్రగతి భారతి ఫౌండేషన్ విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా YSR కప్ అనే క్రికెట్ని ప్రారంభించడం, దానిని ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో పెద్దల నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డు నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క క్రికెట్ మీద ఆసక్తి ఉందో, ఈ క్రీడల పట్ల మక్కువ చూపుతున్నారో వారందరికీ తోడ్పాటునివ్వాలి. వాళ్ళందరినీ కూడా YSR కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమే కాకుండా క్రీడాకారులను కూడా ప్రోత్సహిస్తుంది. ఇది కూడా జీవితంలో ఒక భాగమే. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఈ యొక్క గాజువాక నుంచి మనం కప్పు గెలిచి గాజువాక ఉనికి చాటుకోవాలి. అభివృద్ధి సంక్షేమం కాకుండా క్రీడల్లోనూ కూడా గాజువాక ముందడుగులో ఉందనే ఉద్దేశంతో నాగిరెడ్డి గారు ప్రతి ఒక్కరికి పిలుపునివ్వడం, దానిలో భాగంగా నేడు మా వార్డులో ఈ యొక్క యాతపాలెం గ్రామంలో పెద్దలు సంపంగేశ్వర అన్నవారం గారు ఈ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ యువత చాలా క్రీడల పట్ల ఆసక్తి ఉన్నవారు చాలామంది ఉన్నారు. వాలీబాల్ అయితే, క్రికెట్ అయితేనేమి, కబడ్డీ అయితేనేమి, ఫస్ట్ నుంచి కూడా మా తరంకు ముందు తరం నుంచి కూడా క్రీడల మీద చాలా ఆసక్తి. దానిలో భాగంగా ఇక కురవాల కూడా ఈ యొక్క క్రికెట్లో పాల్గొని మా వార్డు నుంచి ఫస్ట్ ప్లేస్ వచ్చే విధంగా కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ యొక్క క్రీడల పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి చూపి వ్యాయామము, క్రీడలు అన్నీ కూడా ఆరోగ్యానికి మంచివని తెలియపరుచుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను.